కొత్త ఫోన్ కొనాలి. హాయ్ అండి. ఈరోజు మనం ఒక పల్లెటూరు వాతావరణంలో పొలాల కాడ మీకు ఈ లైవ్ చూపిస్తున్నాను. ఈ లైవ్ చూపే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంతరించిపోతున్న పొలాలు, పక్షులు, కీటకాలు మనం ఇలా సజీవంగా ఉండేందుకు చేసుకుంటున్నాను. ఎవరైనా నా ఈ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్మోస్ట్ ఇంతకుముందు చాలా బాగుండేది ఈ వాతావరణం, చాలా అందంగా. ఇప్పుడు ప్లాట్లు వచ్చేసి అందరూ ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతో అన్ని ప్లాట్లు చేస్తున్నారు. ఎవరో ఒకరు వచ్చారు, వాళ్ళు లైక్ చేసి కామెంట్ పెడితే మా ఛానల్ ఇంకా గ్రోత్కి చాలా బాగుంటుంది.
హాయ్ అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నట్టున్నారు. కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇట్లాంటి వీడియోలు నేను చూపినట్టుగా నాకు ప్రోత్సాహం కల్పిస్తారని. మనం చిన్నతనంలో ఇలాంటి ప్రదేశాలు చూసాం. ఇలాగా పప్పు షెడ్డు. ఇంకా మంచి వాతావరణం ఉంది. చూద్దాం. ఏమైనా చిన్ననాటి గుర్తు జ్ఞాపకాలు గుర్తు వచ్చినా కూడా ఈ విధంగా చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని వీడియోలు పెట్టం కదా, ఇలాంటి వాతావరణంలో ఇలా వీడియోలు కూడా పెడితే బాగుంటుంది.
ఇది అండి, చాలా బాగుంది కదా. చూడండి, వాటర్ చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. ఈ మధ్యకాలంలో ఇలాంటి వాటర్ చూడటం మనకి కొత్త కాదు. పల్లెటూరులో ఇలాంటి వాతావరణం చాలా బాగుంటాయి. క్వాలిటీ బాగుంటుంది. ఇలాంటి వాతావరణంలో ఇలాంటి వీడియోలు, ఇలాంటి వాటర్ చూడండి ఎంత రకరకాల చిన్న చిన్న పూలు. మన చిన్నప్పుడు ఇలాంటి పూలు అన్నీ చూసుంటాము. ఒకవేళ మీరు ఎవరైనా చూసినా ఈ కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. రావట్లేదండి. నేను ఏదో నేను ఖర్చు పెట్టుకుంటా, నేనేదో చేసుకుంటే ఇలాంటి చేస్తున్నాను. మీరు అందించాలని మీరు నా డబ్బులు ఇవ్వాల, ఏమి ఇవ్వాల, సబ్స్క్రైబ్, షేర్, కామెంట్ పెడితే చాలు. ఇలాంటి వీడియో చేయడానికి నాకు ఇంకా ఎంకరేజ్గా ఉంటుంది. దయచేసి ఇది తప్పుగా అనుకోబాకండి ఎవరైనా. ఇదే దారి ఉన్నట్టుంది, ఎక్కడ పోతుందో తెలియదు, కానీ మనం సరి చేద్దాం, వెళ్దాం. ఇప్పుడు వరకు ఈ ఆన్లైన్లో ఒక 200 మంది, 300 మంది వచ్చారండి. వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసిన, కామెంట్ పెట్టిన, షేర్, లైక్ కొట్టిన మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోద్దండి. దయచేసి నాకు ఇలా కామెంట్, షేర్ చెయ్యండి. ఏదో ఆశ కాదు కానీ ఇలాంటి నా ఛానల్లో ఇలాంటి భారతదేశంలో ఇలాంటి పల్లెటూళ్ళు, ఇలాంటి వాతావరణం చాలా ఉన్నాయి. కానీ ఫారెన్ ఎలా వస్తున్నారు, మనం మన ఇంటి పక్కన మన కాడ చాలా మంచి వాతావరణం ఉంటుంది. అది ఈసీ అలా చూపించడం చాలా బాగుంటుంది. అంతేగాని మన అక్కడ అన్వేషకుడు, ప్రపంచ యాత్రికుడు, ఆ ప్రపంచ యాత్రికుడు అసలు అది ఎలా వస్తావు అయ్యా? నువ్వు తీసావు, నేను ఒప్పుకుంటా. అన్నీ ఒకసారి యూట్యూబ్ ద్వారా ఫేమస్ అయిన తర్వాత మన ఐడెంటిటీని, మన పురాణాలని, మన సాహాసాన్ని ఎలా అంటావయ్యా? నేను ఈరోజు బాధపడుతున్నా. యాక్చువల్గా మన భారతదేశం పుట్టి, మన భారత్లోనే సబ్స్క్రైబర్లు పెరిగి, మన భారతదేశంలోనే జీడీపీ అన్ని పెంచుకొని ఇలాంటివి ఉంటారండి యూట్యూబర్స్. వాళ్ళకి ఇదే చెప్పాలనుకున్నా. ఒకటి, మన భారతదేశం, మన పుట్టిన నేల, ఏదైనా చెయ్యి. నువ్వు చేయకుండా, మన ఎస్టాబ్లిష్ కాకుండా ఇతర దేశాలు కంపేర్ చేసి ప్రోత్సహించడం దేనికి? ఇండియా ఏమైనా తీసిపోయి.